అల్లూరు జిల్లా రంపచోడవరం డివిజన్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి పిలుపు మేరకు రంపచోడవరంలో పోరుబాట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై పోరుబాట కార్యక్రమం నిర్వహించిన ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్, మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి. రాష్ట్రంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై పోరుబాట కార్యక్రమంలో భాగంగా పందిరిమామిడి జంక్షన్ నుండి రంపచోడవరం విద్యుత్ శాఖ డిఈ కార్యాలయం వరకు ర్యాలీ అనంతరం రంపచోడవరం విద్యుత్ కార్యాలయం వద్ద బైఠాయించిన ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి, నాయకులు, కార్యకర్తలు విద్యుత్ అధికారి డిఈ గాబ్రియేలకు సమర్పించిన మెమరాండం. ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ఉమ్మడి ప్రభుత్వం అడ్డగోలుగా విద్యుత్ ఛార్జీలు పెంచి సామాన్య ప్రజలపై భారం మోపుతుందన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలను తక్షణమే అమలు పరచాలన్నారు. కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తానన్న రైతు భరోసా మొదటి సంవత్సరం నుంచి ఇచ్చాం కదా, మరి ఎందుకు వాళ్ళు అలా చేయలేకపోతున్నారు? మరి 40 సంవత్సరాల అనుభవం ఉంది, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన మనిషి కదా, ఎందుకు ఆ రకంగా ఇవ్వలేకపోతున్నారు? పైగా
మా ప్రభుత్వం వచ్చిందని తగ్గిస్తామని ఆ రోజు ఎక్కడ ఊరు వాడా కూడా మైకుల్లో ఊదరగట్టిన సందర్భం మీరు చూశారు. ఈవేళ ఎన్నికల ముందు కూడా ఎన్నో హామీలు ఇచ్చారు. సూపర్ 6 అని ప్రతి ఒక్కరికి చెప్పారు, చాలా హామీలు ఇచ్చారు. ఒక్క హామీ కూడా అమలు చేయలేని
మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు విద్యుత్ సబ్స్టేషన్ ముట్టడి కార్యక్రమానికి ఈవేళ పిలుపునిచ్చారు. అందులో భాగంగానే 11 మండలం నుంచి అందరూ కూడా, అంటే మేము దూర ప్రాంతం, సుదీర్ఘ ప్రాంతం ఇది, దూర ప్రాంతం ఉదయం చేయడం ఒకటే, శీతాకాలం ఒకటే, పనుబాట్ల టైం, అందుకని తక్కువ మందితో చేద్దాం అనుకున్నాం. కానీ ప్రజలే స్వచ్ఛందంగా కదం దొక్కారు. ఎందుకంటే ఈవేళ ఈ ప్రభుత్వం మీద ఉన్న కసి, ఈ ప్రభుత్వము విద్యుత్ ఛార్జీల పేరుతో పేద ప్రజల మీద ఈ బాదుడు కార్యక్రమాన్ని, అధిక విద్యుత్ ఛార్జీలతో బాదుడు చేసే కార్యక్రమంతో ప్రజలు విసికెక్కి విసికి వేసారి ఈవేళ జనం కథం తొక్కిన తీరు చూస్తూ ఉంటే ఈ 6 నెలల్లో ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద ఏ స్థాయిలో ఆగ్రహాలు, ఆవేశాలు వాళ్ళలో ఉన్నాయో అర్థమవుతూ ఉంది.
అలాగే ఈవేళ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 కానీ ఈ విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఆయన ప్రతి మీటింగ్లో చెప్పారు. ఆఖరికి తెలుగుదేశం మహానాడు సభల్లో కూడా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఇవి విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పారు. ఆయన అన్న ప్రకారం ఆ మాట నిలబెట్టుకోవాలని ఈవేళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గిరిజన ప్రాంతంలో 200 యూనిట్ల లోపల వచ్చిన ప్రతి గిరిజనికి కూడా ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం కూడా అడుగులు వేయాలని కోరుతా ఉన్నాం. అలాగే గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా అమలు చేయమని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఎందుకంటే ఈవేళ ఈ ప్రభుత్వం అధికారం చేపట్టి కూటమి ప్రభుత్వం 6 నెలలు కూడా పూర్తిగా గడవలే. 6 నెలల్లోనే వీళ్ళ నిజ స్వరూపం, అబద్ధపు వాగ్దానాలు అన్నీ కూడా ప్రజలు గ్రహించారు, చూశారు. వాళ్ళు ఆగ్రహ ఆవేశాలతో రగిలిపోతా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుందామని ఆరాటపడతా ఉన్నారు, తపన పడతా ఉన్నారు. ఈవేళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వివిధ సంక్షేమ పథకాల రూపంలో పేదలందరికీ కూడా ఎక్కడ కూడా రూపాయి అవినీతి లేకుండా నేరుగా అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టేవారు. ప్రతి పేదవారి దగ్గర కూడా చేతిలో డబ్బులు ఉండేవి. ఈవేళ చూస్తే పండుగ వస్తా ఉంది, ఏదో సాధన ఖర్చు ఉంటాయి, ఖర్చు పెట్టుకుందామన్నా కూడా పాపం చేతిలో డబ్బులు లేక, అలాగే చిల్లర వ్యాపారస్తులు వ్యాపారం లేక బాధపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉంటే ఈవేళ మాకు మా చేతిలో డబ్బులు ఉండేవి, మా కాళ్ళ మీద నిలబడి ఉండేవాళ్ళం, అలాగే మా చిల్లర వ్యాపారులు కూడా అభివృద్ధి చెందేవని అందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఖచ్చితంగా ఈవేళ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, పెంచిన విద్యుత్ ఛార్జీల మీద ఏదైతే మాట మీద ఉన్నారో మాట నిలబెట్టుకుని ఛార్జీలు తగ్గించి పేద ప్రజలకి ఈ బిల్లులు భారం కాకుండా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.